చూడండి, two thousand nine model Alto L X I, రెండు వేల తొమ్మిది, రెండు వేల ఇరవై తొమ్మిది పన్నెండు నెల వరకు కూడా ఈ బండికి జీవితకాలం ఉంది. దగ్గర దగ్గర ఐదు సంవత్సరాల పైనే ఉంది, చూసుకోవచ్చు. వెహికల్కు మనకు అప్రాన్లు కానీ, మనకు సస్పెన్షన్లు కానీ, లోపల మనకు ఎయిర్ ఫిల్టర్ కానీ ప్రతి ఒక్కటి కూడా చాలా నీట్గా ఉంది. ఇది వచ్చేసి సెల్ఫ్ మోటార్ చూస్తున్నారు కదా, అందులో వచ్చేసి ప్లగ్గులు ఉంటాయి. ఇది వచ్చేసి సెంటర్ లాక్ are అనేది. ఇది వచ్చేసి two thousand twenty three battery. బండి వచ్చేసి చాలా అంటే చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. టైర్స్ పరంగా చూసుకున్నట్టుగా ఉంటే చూస చూడొచ్చు, మీకు ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి అంతే, యాభై పర్సెంట్ టైర్స్ అయితే ఉన్నాయి. బండి వచ్చేసి నాన్ పెయింట్, పెయింట్ అయితే అస్సలు కాలేదు, ఒరిజినల్ పెయింట్లో ఉంది బండి. చూసుకోవచ్చు, మనకు లోపల డాష్ బోర్డ్ కానీ ఇంటీరియర్ కానీ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి సెకండ్ ఓనర్ వెహికల్. లోపల డాష్ బోర్డ్ చూసుకోవచ్చు, ఇంటీరియర్ చూసుకోవచ్చు, ప్రతి ఒక్కటి కూడా నీట్నెస్ కండిషన్లో ఉంది. బండికి ఫుల్ మ్యాటింగ్ ఉంది. లెజర్ సీట్లు కూడా నైంటీ పర్సెంట్ ఉన్నాయి, తొంభై పర్సెంట్ లెజర్ సీట్లు ఉన్నాయి. డోర్ ప్యాడ్లు కానీ డోర్ వైజర్లు కానీ ప్రతి ఒక్కటి చూసుకోండి సార్ మీరు. మీకు నచ్చితే కాల్ చేయండి. ఇది వచ్చేసి ఆల్టో ఎల్ఎక్స్ఐ రెండు వేల తొమ్మిది మోడల్. టైర్లు చూసుకున్నారు కదా, యాభై పర్సెంట్ ఉన్నాయి, ఫిఫ్టీ ఫిఫ్టీ నుండి సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి టైర్స్. చూసుకోవచ్చు మీరు. ఇంటీరియర్ మొత్తం చూసుకోండి, సీట్ కవర్స్ కూడా చూసుకోండి మీరు. మొత్తం చాలా నీట్నెస్ కండిషన్లో ఉంది. లైట్లు కూడా చూస్తున్నారు కదా, ఇంతవరకు మనకు షోరూమ్ నుంచి కూడా షేడ్ అయితే కాలేదు. ఈ బ్రేక్ లైట్స్ వచ్చేసి ఇవి కూడా మనకు షోరూమ్ లైట్లే, మార్చినవి అయితే కాదు. చూసుకోండి, మనకి వెనక ధూము డాష్ బోర్డ్ మొత్తం చూసుకోవచ్చు. చూస్తున్నారు కదా, సీట్ కవర్స్ కానీ ప్రతి ఒక్కటి చూసుకోవచ్చు, దానికి ఏం లేదు. చూసుకున్నారు కదా, బండి మొత్తం నేనైతే చూపిస్తున్నాను రివ్యూ, మీరు చూసుకోవచ్చు. మీకు నచ్చితేనే కాల్ చేయండి, టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకోసం నేను మంచి మంచి వెహికల్స్ అనేది తీసుకొస్తూనే ఉంటాను. మన మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం తక్కువ బడ్జెట్లో మనం వెహికల్స్ అయితే తెస్తూనే ఉంటాం. ఈ బండి వచ్చేసి రెండు వేల తొమ్మిది, చూస్తున్నారు కదా, ఎటువంటి ప్రాబ్లం లేదు, ఒరిజినల్ పెయింట్ మీద ఉంది బండి. ఈ బండికి రెండు వేల ఇరవై తొమ్మిది పన్నెండు నెల వరకు కూడా ఈ బండికి ఆర్సీ వ్యాలిడ్ ఉంది, చూసుకోవచ్చు మీరు.
కనిపిస్తుంది కదా. వెహికల్ డీటెయిల్స్ మొత్తం చెప్తాను చూడండి. గ్లాస్ వచ్చేసి కూడా ఎటువంటి గ్లాస్ అనేది మనకు చేంజ్ అయితే కాలేదు. టోటల్గా ఇది బండి two thousand nine model, perfect కండిషన్లో ఉంది. ఏసీ వర్కింగ్ ఒకటి లేదు. ఏసీ అనేది మీరు ఖచ్చితంగా గ్యాస్ నింపించుకోవాలి వంద శాతం. హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు స్వామి, నేను తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ లోకల్లో ఉంటానండి. ఈరోజు మీ ముందుకి చాలా తక్కువ బడ్జెట్లో మారుతి సుజుకి ఆల్టో ఎల్ఎక్స్ఐ రెండు వేల తొమ్మిది మోడల్, రెండు వేల ఇరవై తొమ్మిది పన్నెండో నెల వరకు కూడా ఈ బండికి జీవితకాలం అయితే ఉంది. బండి వచ్చేసి వందకు వంద శాతం, వందకి రెండు వందల శాతం హండ్రెడ్ పర్సెంట్ నాన్ యాక్సిడెంట్ బండి. ఈ బండి మీకు చూపిస్తున్నాను కదా, చాలా అంటే చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. టూ థౌజండ్ నైన్ మోడల్. ఈ బండికి వచ్చేసి ఫస్ట్ ఓనర్ బండి అండి. ఈ బండికి ఇన్సూరెన్స్ కానీ పొల్యూషన్ కానీ లేదు. టైర్స్ పరంగా చూసుకున్నట్టుకుంటే యాభై నుండి అరవై శాతం అయితే టైర్స్ ఉన్నాయి. ఈ బండికి స్టెప్నీ టైర్ చూసుకున్నట్టుగా ఉంటే నలభై పర్సెంట్గా ఉంది. ఈ బండికి ఫుల్ మ్యాటింగ్ ఉంది, లెజర్ సీటింగ్ ఉంది, సెంటర్ లాక్ కూడా ఉంది. కాకపోతే రిమోట్ అయితే మీరు చేయించుకోవాలి. సెంటర్ లాక్లో రిమోట్ మీరు చేయించుకోవాలి. ప్రస్తుతానికి అయితే సింగిల్ కీ ఉంది బండికి. మీరు చూస్తున్నారు కదా వెహికల్ ఇంటీరియర్ మొత్తం. ఈ బండి అయితే ఒక్కతోన కూడా పెయింట్ అయితే కాలేదు, ఒరిజినల్ పెయింట్లో ఉంది బండి, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఈ బండికి రీడింగ్ చూసుకున్నట్టుగా ఉంటే రీడింగ్ అనేది నేను ఇంతవరకు అయితే లోపలైతే చూడలేదు, మీరు బండి రివ్యూ మాత్రం చూడండి. ఈ బండికి ఇంజన్ వచ్చేసి పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఏసీ అనేది మనకు వర్కింగ్లో లేదు. ఏసీ అనేది గ్యాస్ వేయించుకోవాలి, అది విశేషం. ఖచ్చితంగా గ్యాస్ వేయించుకోండి మీరు. ఈ బండికి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలు. ఈ ఒక లక్ష ఇరవై ఐదు వేలలో రేటు తగ్గుతుంది. రెండు వేల తొమ్మిది మోడల్, రెండు వేల ఇరవై తొమ్మిది పన్నెండో నెల పన్నెండో నెల వరకు కూడా మనకు ఈ బండికి జీవితకాలం అయితే ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకెళ్ళిపోండి. బండి రివ్యూ మొత్తం చూడండి, ఈ మొత్తం చూసుకోండి మీరు. చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎందుకంటే మీకోసమే నేను ప్రతి ఒక్క వెహికల్ అనేది మన మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం తీసుకొస్తా. బండి అనేది ఎటువంటి నాన్ యాక్సిడెంట్ బండి, పెయింట్ కూడా కాలేదు. ఇక్కడ మీరు గ్లాసులు చూస్తున్నారా, ఈ ఒక్క గ్లాస్ కూడా బండికి మారలే. మొత్తం టూ థౌజండ్ నైన్ మోడల్ అద్దాలే ఉన్నాయి, రెండు వేల తొమ్మిది మోడల్ అద్దాలే ఉన్నాయి. మనకు బ్యానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు. మొత్తం షోరూమ్ ట్రాక్ బండి, ఒరిజినల్. మీకు నమ్మకం ఉంటే వచ్చి తీసుకెళ్ళిపోండి. హండ్రెడ్ పర్సెంట్ నాన్ యాక్సిడెంట్ బండి. మొత్తం మీరు చూసు చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా కండిషన్లో ఉంది బండి, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇంతవరకు నాన్ యాక్సిడెంట్ బండి. మన మిడిల్ వాళ్ళ కోసం తక్కువ బడ్జెట్లో మనం తీసుకొస్తూనే ఉంటాం. కాబట్టి మీకోసం ఈరోజు Maruti eight hundred, Maruti Zen, Maruti Alto, Maruti WagonR ప్రతి ఒక్కటి కూడా తీసుకొచ్చాను. చాలా వరకు మన సబ్స్క్రైబర్లు వచ్చేసి మన సబ్స్క్రైబర్లు ప్రతి ఒక్కరు కూడా వెహికల్ అనేది చాలా మంది వచ్చేసి మన దగ్గర తీసుకెళ్ళిపోతున్నారు. మీరు కూడా రండి, తక్కువ బడ్జెట్లో మంచిగా మాట్లాడి ఈ బండిని తీసుకెళ్ళిపోండి. మీరు పది నుంచి ఇరవై కిలోమీటర్లు మీరు డ్రైవింగ్ చేయండి. మీకు నచ్చితే హండ్రెడ్ పర్సెంట్ రేట్ మాట్లాడి తీసుకెళ్ళండి. మీకు ఒకవేళ వెహికల్ నచ్చకపోయినా సరే మీరు డ్రైవింగ్ చేసి సైడ్కి పెట్టేసి వెళ్ళిపోండి. అంతేగాని మనకు ఎక్స్ట్రా అమౌంట్ కట్టడం, ఎక్స్ట్రా ఛార్జెస్ అనేది పడదు. ఈ వెహికల్ వచ్చేసి చాలా అంటే చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఆల్టో ఎల్ఎక్స్ఐ రెండు వేల తొమ్మిది చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ వెహికల్ మాత్రం మిస్ చేసుకోకండి. బంపర్ ఆఫర్తో తక్కువ బడ్జెట్లో వదిలితే దొరకదు ఈ బండి. లక్ష ఇరవై ఐదు వేలు మాత్రమే. ఇందులో కూడా కొంచెం రేటు తగ్గుతుంది, కొద్దిగానే తగ్గుతుంది రేటు. మీరు వచ్చి ఈ వెహికల్ని తీసుకెళ్ళచ్చు. బంపర్ ఆఫర్తో ఇస్తున్నా బండి. ఈ బండి వదిలితే హండ్రెడ్ పర్సెంట్గా మీకు దొరకదు. కాబట్టి ఫస్ట్ ఓనర్ వెహికల్ బంపర్ ఆఫర్తో లక్ష ఇరవై ఐదు వేలకి ఇస్తా. అందులో కూడా కొంచెం స్లైట్లీ నెగోషియబుల్ చేసి ఇస్తాను. మీరు రండి, మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చిన తర్వాత మీరు డ్రైవింగ్ చేసుకోండి. నాన్ యాక్సిడెంట్ బండి, ఎటువంటి కలర్ కాలేదు, ఎటువంటి యాక్సిడెంట్ కాలేదు, ఎటువంటి పెయింట్ కూడా కాలేదు. అసలు ఈ బండిని ఓనర్ అనేది వాడింది లేదు, అపార్ట్మెంట్ కింద ఆపి వెళ్ళిపోయాడు ఆయన. కాబట్టి పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఈ ముందు నుండి ఈ ముందు బ్యానెట్ నుండి వెనక డిక్కీ వరకు ఎటువంటి పీసు మారలే. ఇంజన్లో కూడా ఎటువంటి సర్వీసులు కానీ ఎటువంటి పీసులు కూడా మారలే. షోరూమ్ నుంచి ఎలా వచ్చిందో అలాగే ఉంది ఇంజన్ కూడా. ఈ బండికి ముందల గ్లాస్ నుంచి వెనక్కి గ్లాస్ వరకు, డోర్ల గ్లాస్ వరకు కూడా ఒక్క గ్లాస్ కూడా రిప్లేస్ అనేది కాలేదు. పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. మీరు ఒక్కసారి టూ థౌజండ్ నైన్ మోడల్ కదా ఇది, ఒక్కసారి మీరు బండి దిగి వచ్చి చూసారనుకో మీరే షాక్ అవుతారు, అంత పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వదిలితే దొరకదు బండి, మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. రండి, వీలైనంత తొందరలో తీసుకెళ్ళిపోండి. ఆల్టో ఎల్ఎక్స్ఐ మనకు లీటర్కి వచ్చేసి పెట్రోల్లో ఇరవై నుండి ఇరవై రెండు ఇరవై మూడు వరకు మైలేజ్ వస్తుంది హండ్రెడ్ పర్సెంట్గా. మీరు వచ్చి చెక్ చేసుకొని తీసుకెళ్ళండి. పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది ఆల్టో ఎల్ఎక్స్ఐ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన కనిపించే మన నెంబర్కి కాల్ చేయండి. వదిలితే దొరకదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వదిలితే దొరకదు. వీలైనంత తొందరలో తీసుకెళ్ళిపోండి. బంపర్ ఆఫర్తో లక్ష ఇరవై ఐదు వేలలో తగ్గింపు చేసి ఇస్తా.